అబ్బాబ్బా, ఏమానలు ఏమానలు మరీ గిట్ల కొడుతున్నాయేంట్రా? అరే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయిగా గీ యానలు. అరే మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో గా మోంతా తుఫాన్ చేయబట్టికి ఎంత తక్కువ రెండు వేల కోట్లకు పైగా నష్టం వచ్చింది మళ్ళా. ఇక గా మోంతా తుఫాన్ బీభత్సం అంతా ఇంత కాదు, రైతులను గందరగోళంకు గురి చేసింది మళ్ళా. అది గట్ల మర్చిపోయినమో లేదో గా కింద పోటీ దేశమైన శ్రీలంకపై దిత్వా తుఫాన్ అయితే జలప్రలయం వచ్చిపడింది. ఇక మొత్తంగా దేశం మొత్తం చిగురుటాకులా వణికింది. ఇక ఇప్పుడు గా దిత్వా తుఫాన్ జరుగుతూ జరుగుతూ మన ఆంధ్రప్రదేశ్ వైపు వస్తుందంట మళ్ళా. ఇక గా తుఫాన్ వల్ల ఏపీలోని నెల్లూరు జిల్లాలో వానలు పొల్లు పొల్లు కొట్టినాయి. మరోపారి మీరు సుత చూడుర్రి.
మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లా ఇప్పుడు మబ్బులు బట్టి ఆనలు కురుస్తున్నాయిలా. ఇక ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కుండపోత వర్షాలు కలవరం పెడుతున్నాయి. ఇక గీ భారీ ఆనలకు స్వర్ణముఖి నదికి వరద పోటెత్తింది మళ్ళా. ఇక ముఖ్యంగా గూడూరు డివిజన్లో ఎడతెరిపి లేని భారీ వర్షాలు కురుస్తున్నాయిలా. ఇక వాకాడు మండలం స్వర్ణముఖి నది బ్యారేజ్ కి భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో ఇరిగేషన్ అధికారులు పదమూడు గేట్లు ఎత్తివేసి ఇరవై మూడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసిర్రు. ఇక ముచ్చట్ల కోతే తమిళనాడు పరిసర సమీపంలో అల్పపీడనం కొనసాగుతున్న విషయం తెలిసిందే కదానుల్లా. ఇక ఆ తమిళనాడు, కేరళ, కర్ణాటక సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం సాగుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తుండ్రు. ఇక గియాల ఒడిశా, ఏపీ, తమిళనాడు, కేరళ, కర్ణాటకకు ఎల్లో అలర్ట్ జారీ చేసిండ్రు. దక్షిణ కోస్తాలోని ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి మళ్ళా. ఇక గంటకు ముప్పై కిలోమీటర్లకు మించి గాలులు ఉండే అవకాశం ఉంది మళ్ళా. ఇక నెల్లూరు, సూళ్లూరుపేట, పుత్తూరులో అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక తిరుపతి, పాకాల, చిత్తూరు, శ్రీ సిటీలో అతి భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెప్తుండ్రు మరి. ఇక దిత్వా ప్రభావంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వర్షం దంచి కొడుతుంది మళ్ళా. రెండు రోజులుగా కురుస్తున్న వానలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇక ఇళ్లల్లోకి నీరు చేరడంతో జనం అవస్థలు పడుతుర్రు పోర్రి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. చెరువులు పొంగి రోడ్లపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందుల్లా. వెంకటాచలంలో అత్యధికంగా ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మనుబోలులో ముప్పై ఒకటి పాయింట్ ఏడు సెంటీమీటర్లు, సైదాపురంలో ముప్పై పాయింట్ తొమ్మిది, పొదలకూరులో ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు, కోవూరులో ఇరవై నాలుగు పాయింట్ ఐదు, నెల్లూరులో ఇరవై నాలుగు, కొడవలూరులో ఇరవై మూడు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల మేర వర్షం కొట్టింది మళ్ళా. ఇక గిట్లా బగ్గా అనలు వచ్చుడికి జిల్లాలోని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరి చెరువులు ప్రమాదకర స్థితికి చేరి పలు చెరువులు నిండి వరద ప్రవాహం జాతీయ రహదారిపై చేరింది. ఇక వరద ప్రవాహంతో వెంకటాచలం, మనుబోలు హైవేపై వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. గూడూరు వద్ద కండలేరు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఇక కండలేరు గేట్లు ఎత్తివేయడంతో గూడూరు వద్ద అయితే వాగులైతే పొంగి పొర్లుతున్నాయుల్లా. ఇక కార్పొరేషన్ పరిధిలోని పలు శివారు కాలనీలు జలమయమయ్యాయి. వరద నీరు రోడ్లపైకి ప్రవహిస్తోంది. ఇళ్లల్లోకి నీరు చేరడంతో పబ్లిక్ మస్తు ఇక్కట్లు పడుతుండ్రు. ఇక ఆత్మకూరులో రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయుల్లా. పేరారెడ్డిపల్లి, బీసీ కాలనీ, ఎస్టీ కాలనీలో ఇళ్లల్లోకి నీరు చేరింది. వెంటనే స్పందించిన మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్ జేసీబీ సహాయంతో నీటిని బయటకు పంపిండ్రు. వర్షం దాటికి జిల్లాలోని ఏడు మండలాల్లోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో వంట పంట నీట మునిగిపోయింది. ఇక వరి నాట్లు నారుమడుల్లోకి భారీగా నీరు చేరింది. పదిహేను వందల ఎకరాల్లో నష్టం జరిగినట్లు వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. ఇంకా పంట నష్టం పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారుల్లా. ఇక రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రైతులకు తీవ్ర నష్టాన్ని మిగుల్చుతున్నాయి. ఇక జిల్లాలో ఇప్పటికే మూడు వేల ఎకరాల్లో వరి నాట్లు, నారుమళ్ళు దెబ్బతిన్నాయి. కందుకూరు ప్రాంతంలో పొగనాట్లు నీట మునుగుతున్నాయి సుత. ఇక జిల్లాలో దిత్వా దాటికి దెబ్బతిన్న పంటల పరిస్థితిని దారుణంగా మారిందని రైతులు వాపోతుండ్రుల్లా.